ఆదివారం భజరంగ్ యూత్ వార్షికోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఎస్ఆర్ కాలేజీలో పదవ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్, చెస్ మరియు క్యారంలో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథిగా స్థానిక ఎస్ఐ వెంకట శ్రీను, అవార్డు గ్రహీత senior reporter Tirunagiri Srinivas, Congress party పట్టణ అధ్యక్షులు ఎంఏ ఎజాజ్ పాల్గొని బహుమతులు అందజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో భజరంగ్ యూత్ వార్షికోత్సవ సందర్భంగా స్థానిక ఎస్ఆర్ కాలేజీలో పదవ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ మరియు చెస్ క్యారం పోటీలను నిర్వహించారు. బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక ఎస్ఐ వెంకట శ్రీను, అవార్డు గ్రహీత senior reporter Tirunagiri Srinivas, Congress party పట్టణ అధ్యక్షులు ఎంఏ ఏజాజ్ పాల్గొని పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విజేతగా నిలిచిన విద్యార్థులు శివ కార్తీక్, దీక్షిత, సునీల్ కుమార్, శ్రావణి, శివవర్ధిన్, వైష్ణవి, అఖిల, స్వాతి, చంద్రిక, గణేష్, జ్ఞానేశ్వర్, అక్షర, నందిని, అక్బర్, రాజేష్. ఈ కార్యక్రమంలో భజరంగ్ యూత్ అధ్యక్షుడు సీసా శివ, కంసాని మహేష్, మోరిగాడి వైకుంఠం, లక్కకుల సంతోష్, మోరిగాడి వంశీ, మార్గం క్రాంతి, సిద్ధగోని శ్రవణ్, మంగా రాకేష్, చంద్రగిరి శివ, చరణ్, శివ తదితరులు పాల్గొన్నారు.
అదే జనరల్ నాలెడ్జ్. కాబట్టి మన సీనన్న చెప్పినట్టు మీరు కూడా మన ఆలేరు పేరుని కాపాడాలి, ఐఏఎస్ ఐపీఎస్లో మీరు కూడా కొట్టాలని చెప్పేసి నేను కోరుకుంటూ అందరికీ ఆల్ the best.
గత వారం నిర్వహించినటువంటి తెలుసు, లాస్ట్ వీక్లో మనం కండక్ట్ చేసిన చేసినటువంటి చెస్ ప్రోగ్రాంలో ఫస్ట్ ప్రైజ్ అమ్మాయిల్లో టి శ్రావణి. కొంచెం ఇన్స్పైర్ ఫీల్ అవుతారు సార్ మీరు ఇస్తే.
Thank you.
ఆ, మీ గిఫ్ట్లు కనిపెట్టండి.
గిఫ్ట్ కనబడాలి మెయిన్. ఇదే పేపర్ త్రీ ఇదే ఫోన్.
తొందరగా తొందరగా చెప్పిన ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అందులో ఫొటోస్ పెట్టేస్తామని. లో గత ఆదివారం నిర్వహించినటువంటి టాలెంట్ టెస్ట్కి ఈరోజు బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. అలాగే బజరంగ్ యూత్ సహాయ సహాయ సహకారాలు ఉండబట్టే నేను ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. దానికి పెద్దల సహకారం ఎస్ఐ గారిదైనా సరే, ఎజాస్ అన్న గారిదైనా సరే, అన్న సిరినాన్న గారి సహకారాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.